Welcome to H R nine news. H R nine news ప్రేక్షకులకు, రిపోర్టర్లకు, శ్రేయోభిలాషులకు ఉమెన్స్ డే శుభాకాంక్షలు. బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు సవితమ్మ ఆదేశాల మేరకు రొద్దం మండల కేంద్రంలోని ఎంజీబీ స్కూల్ నిర్మాణ పనులను పరిశీలించిన సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు మాధవ నాయుడు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండల కేంద్రంలోని ఎంజీబీ స్కూల్ నిర్మాణ పనులను పరిశీలించి వేగంగా పనులు జరిపించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు చంద్రమౌళి, మండల కన్వీనర్ నరహరి, టైలర్ ఆంజనేయులు, మాజీ సర్పంచ్ అశ్వత్థ నారాయణ, వీరాంజనేయులు, వాల్మీకి చంద్రశేఖర్, మాజీ ఎంపీటీసీలు అక్బర్ చెన్నకేశవులు, చంద్రశేఖర్, పుల్లప్ప చౌదరి, మనోహర్, వాల్మీకి చిరంజీవి, ఫీల్డ్ అసిస్టెంట్ నరసింహులు, చెరువు సంఘం అధ్యక్షుడు కిష్టప్ప, పెద్ద చిక్కులరెడ్డి, స్కూల్ కమిటీ చైర్మన్ సురేష్, చల్ల నరసింహమూర్తి, డీలర్లు సిద్దన్న, ఆదిశేషు, ఉమాశంకర్ తదితరులు పాల్గొన్నారు.
మొదలుపెట్టి మళ్ళీ అప్పుడు మనం కలిసినాక ఆపోదలు ఇచ్చారు కదా, అంతే ఒక నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు కాలేదా?
తర్వాత నాలుగు నెలలు ఏడైందన్న, రెండు నెలలు రెండు నెలలు అయింది, రెండు నెలలు అయింది మొదలుపెట్టి. రెండు నెలలు దాటింది మొదలు.
ఎన్ని బ్లాకులు ఉన్నాయి?
ఇదేమో స్కూల్ బిల్డింగ్ అన్నది, అదేమో కిచెన్ డైనింగ్, అదేమో హాస్టల్. అది ఒకటి అది ఒకటే ఫ్లోరు, ఇది రెండు ఫ్లోర్లు ప్రస్తుతానికి. అది రివర్స్ శాంక్షన్ వస్తే ఇది మూడు ఫ్లోర్లు అవుతుంది.
చేసుకోవచ్చు.
ఇదేమో కిచెన్, ప్రిన్సిపల్ క్వార్టర్.